అన్న చెప్పండి, ఇప్పుడు కూటమి ప్రభుత్వము ఫ్రీ బస్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. ఇది చాలా మంది మహిళలకు కూడా శుభవార్తలాగా అనుకోవచ్చు. కానీ ఒక మరోవైపు ఇంత వారు ఇంతవరకు ఏం చేశారు, అది ప్రభుత్వం వచ్చి ఎన్నో రోజులు అవుతుంది ఇంకా కూడా స్టార్ట్ చేయలేదని చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. సో ఎలా చూడొచ్చు అంటారు అన్న దీన్ని?
తప్పకుండా అన్న, ఫ్రీ బస్ అనేది వాస్తవానికి మహిళలకు ఒక శుభవార్తనే అయినప్పటికీ కూడా ఉచితాలు ఈ ఫ్రీ బస్సులతోటి అంటే ఇంకా అనేక ఉచితాలు ఇవ్వడం వల్ల రాష్ట్రం అప్పులలో వెళ్ళిపోతుంది, రాష్ట్రం దివాలా తీసే అవకాశాలు ఉంది. కాబట్టి కొంతవరకు ఫ్రీ బస్సులు అనేవి తగ్గిస్తే మంచిది. ఎందుకంటే ఇప్పుడు కర్ణాటకలో కానీ తెలంగాణలో చూసినట్టయితే ఇప్పుడు తెలంగాణలో ఇప్పుడు నిన్నటికి మొన్న మన ఆర్టీసీ కార్మికులు సమ్మె చేస్తా నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది ప్రభుత్వానికి. అంటే సో ఏదైనప్పటికీ అంతిమంగా ఆర్టీసీ లాస్ అవ్వడం జరుగుతుంది, అదేవిధంగా తద్వారా ప్రభుత్వం లాస్ అవ్వడం జరుగుతుంది, ఆ సంక్షోభం ఏర్పడడం జరుగుతుంది ఆర్టీసీలో. ఎందుకంటే ఆర్టీసీ ఉద్యోగులకు ఇక్కడ తెలంగాణలో చూస్తే ఇప్పుడు ఫిట్ ఫిట్నెస్ కానీ ఇంకా కొన్ని పదవి విరమణ కొన్ని డబ్బులు కూడా గవర్నమెంట్ చెల్లించలేని పరిస్థితిలో ఉంది. సో అంతిమంగా మీరు అన్నట్టు ఇంతవరకు ఎందుకు ఇవ్వలేదు అనంటే ఈ కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ ఒక సుదీర్ఘ ప్రణాళిక రూపొందించారు. ఎక్కడ ఏం జరుగుతుంది, ఎలా ఎలా జరుగుతుంది, ఆ ప్రణాళికాబద్ధంగా దాన్ని అక్కడ ఆంధ్రాలో ఇంప్లిమెంట్ చేయాలనే విధంగా ఎక్కడ ఎంతవరకు సక్సెస్ అయింది అంటే sixty percent, thirty percent, seventy percent, eighty percent అంటే మీ మిగిలిన రాష్ట్రాలలో ఏ విధంగా సక్సెస్ ఉందో దాన్ని చూసి ఆంధ్రాలో ఇంప్లిమెంట్ అయితే చేయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు తెలంగాణలో మనం చూస్తున్నాం ఆర్టీ ఏదైతే ఆర్టీసీ ఉందో, సో ఇప్పుడు ఇంత చూసిన తర్వాత కూడా మళ్ళీ ఫ్రీ బస్ అవసరమా అని చాలా మంది కామెంట్ పెడతారు. సో అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు అన్న?
అదే తప్పకుండా చెప్తున్నా కదా, ఫ్రీలు ఇచ్చుకుంటా పోతుంటే రాష్ట్రం అనేది తప్పకుండా దివాలా తీస్తుందండి. ఫ్రీలు అనేది కాకుండా అంటే మీరు ఇంతకుముందు అన్నట్టు ఆంధ్రాలో కూడా ఎందుకు ఇంత టైం ఎంత సమయం పట్టిందంటే ఫస్ట్ ఈ ఉచితాలు ఇవ్వడం వల్ల ప్రభుత్వాలు లాస్ అవుతాయి ఒకటి. రెండోది ఈ సమయం ఎందుకు ఇంత వెచ్చించారంటే ఆ అక్కడ డెవలప్మెంట్ గురించి ప్రత్యేకంగా ఆలోచించారు. అంటే ప్రత్యేక దృష్టి ఆ chandrababu naidu అంటేనే కొంతవరకు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పీపుల్ అందరూ కూడా తెలుసు, డెవలప్మెంట్ దృష్టి ఆలోచిస్తాడు. ఎందుకంటే సంక్షేమ పథకాలు అనేవి రాజశేఖర్ ఆయన కాలంలో ఎక్కువ ఉండేటి, లేదంటే ఎన్టీఆర్ కాలంలో ఉండేటి. chandrababu naidu అంటే ఆయనే పూర్తి డెవలప్మెంట్ గా ఆలోచించే మనిషి. సో అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు, chandrababu naidu గారు కూడా ఆంధ్రప్రదేశ్, ఎందుకంటే చాలా కంపెనీలు ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణకు రావడం జరిగింది, అదే ఇతర రాష్ట్రాలకు కూడా వెళ్ళడం జరిగింది. సో తిరిగి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రానికి భారీ ఎత్తున కంపెనీలు తీసుకురావడానికి ముఖ్యంగా డెవలప్మెంట్ దృష్టి ఆలోచించి, ఎందుకంటే ఇప్పుడు మనం గతంలో చూసినట్టయితే టీసీఎస్ తీసుకొచ్చారు, అంటే ఇంకా ఒప్పందం జరిగింది, ఇరవై ఎకరాలు ఒకటే రూపాయికి ఎకరం చొప్పున అమ్మారని అంటున్నారు. సో ఏదేమైనప్పటికీ లీజ్ అగ్రిమెంట్ అనేది ఏముందో ఒకసారి మీరు పూర్తిగా చదివి దాని తర్వాత కామెంట్ చేయండి. ఎందుకనంటే ఇప్పుడు ఒక రూపాయికి ఇచ్చినప్పటికి కూడా దాని వెనుక ఇప్పుడు యాభై వేల అంటే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి, దాని వెనుక అనేక ప్రాసెస్ ఉంది. టీసీఎస్ రావడం జరిగింది, అదే టెక్ మహీంద్రా కానివ్వండి, అదే విధంగా అనేక ఇన్ఫోసిస్, అనేక పెద్ద పెద్ద భారీ పరిశ్రమలకు భూములు కేటాయించడం జరిగింది. సో ఎందుకంటే ఫస్ట్ డెవలప్మెంట్ దృష్ట్యా పెట్టుకున్నారు. అదే విధంగా మీరు అన్నట్టు అదే విధంగా కేంద్రం నుండి అనేక కోట్ల రూపాయలు తీసుకురావడంలో ఇప్పటికే chandrababu naidu గారు, పవన్ గారు కానీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మంచి డెవలప్మెంట్ అని అదే విధంగా ఆ రాష్ట్రం గురించి మంచిగా ఆలోచిస్తున్నారని ప్రజల్లో మంచి మెసేజ్ కూడా ఉంది.
అన్న, ఎందుకు వీళ్ళకి తెలీదా ఎలక్షన్ టైంలో హామీలు ఇచ్చే ముందు ఇట్లా ప్రభు అప్పులు అవుతుంది, ఆ దివాలా అవుతానో తెలీదా? అలాంటి హామీలు ఇవ్వడం దేనికన్నా అంటే మీరు ఏం చెప్తారన్న?
తప్పకుండా అండి, అది ఈ రోజు కాదండి, రాష్ట్రం విడిపోయినప్పటి నుంచే ఆంధ్రప్రదేశ్ అనేది అప్పుల్లోనే ఉంది. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పూర్తి సంక్షేమ పథకాలకే ఆ నిధులను మళ్లించడం జరిగింది. అంటే డెవలప్మెంట్ కొంతవరకు పక్కకు పెట్టి ఆ పూర్తిగా సంక్షేమ పథకాలకు మళ్లించడం ద్వారా రాష్ట్రం అనేది తీవ్ర ఇంకా సంక్షోభంలోకి వెళ్ళిపోయింది. సో ఏంటంటే ఇప్పుడు chandrababu naidu గారు కానీ పవన్ కళ్యాణ్ గారు గారు ఇప్పుడు కేంద్రం నుండి ఆరు వందలు ఏడు వందల కోట్లు కూడా తీసుకురావడం జరిగింది. మధ్యలో మొన్న మోడీ వచ్చినప్పుడు పన్నెండు వందల కోట్లు వచ్చినాయి అంటున్నారు, దాని తర్వాత ఐదు వందల కోట్లు వచ్చినాయి అంటున్నారు, సో యాభై కోట్లు వచ్చినాయి అంటున్నారు. ఏదేమప్పటికీ చాలా వరకు నిధులు తీసుకురావడంలో అదే విధంగా ఇప్పుడు మనం పవన్ కళ్యాణ్ గారిని చూసినట్టయితే వర్షంలో కూడా రోడ్లు లేని ప్రాంతాలలో తిరుగుతున్నారు, అక్కడి వరకు చాలా వరకు రోడ్లు లేపిస్తున్నారు. అదే నీళ్లు లేని ప్రాంతాలు గుట్టలు చెట్టలు తిరిగి మరి నీళ్లు లేని ప్రాంతాల్లో ఇప్పటి వరకు బోర్లు అన్ని సౌకర్యాలు అయితే కల్పిస్తున్నారు.
సరే, అదే విధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వైసీపీ వాళ్ళు అరెస్ట్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మెయిన్ గా పెద్ద తలకైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అరెస్ట్ కాబోతున్న వార్తలు బాగా చక్కర్లు కొడుతున్నాయి. సో నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం ఉండగా అరెస్ట్ అవుతారు అనుకుంటారా?
యా తప్పకుండా. ఇప్పుడు ఒకటండి, అరెస్టులు అనేటి జగన్మోహన్ రెడ్డి గారికి కొత్త ఏం కాదండి. గతంలో రెండు సంవత్సరాలు ఆయన జైల్లో ఉండి వచ్చిన వ్యక్తే అరెస్టులతోటి ఆ జగన్మోహన్ రెడ్డి గారిని ఆపుతారు అనుకోవడం అయితే అది కూటమి ప్రభుత్వం యొక్క అవివేకతనం అవుతుంది. ఇంకొకటి ఏంటంటే అరెస్టు అనేది ఏంటంటే ఒకటి కేసులు అండి, అంటే ఇప్పుడు ఒకటి రెండు కాకుండా ఆ దగ్గర దగ్గర జగన్ గారి పైన నలభై యాభై కేసులు అనేవి ఉన్నాయి. అంటే దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఆ అత్యధిక కేసులు ఉన్న వ్యక్తి ఎవరు ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. సో కక్షపూరితంగా అనేది అరెస్ట్ అనేది అయితే చేయడం అయితే కాదండి. నాకు తెలిసి లిక్కర్ స్కామ్ లో కూడా ఉన్నారు, అది అవినీతి ఆరోపణలలో ఉన్నారు, అనేక వాళ్ళ చిన్న ఆయన మర్డర్ కేసులో ఉన్నారు, అనేక కేసులలో ఉన్నారు. కాబట్టి ఏదేమైనప్పటికీ ఆ తప్పు చేసిన వ్యక్తికి శిక్ష అనేది తప్పనిసరి. సో సో ఏంటంటే నేను చెప్పేది అల్టిమేట్ గా తప్పు చేసినప్పుడు ఎవరైనా కూడా ఎంత పెద్ద వ్యక్తులైనా చట్టానికి చుట్టం కాదండి, తప్పకుండా అరెస్ట్ చేయాల్సిందే.
జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు కావాలని chandrababu naiduని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. సో ఆ కక్షపూరిత రాజకీయాలు, ఎందుకంటే రెడ్ బుక్ కూడా ఉంది కాబట్టి ఆ కక్షపూరిత రాజకీయాలు జగన్ మీద ఇంపాక్ట్ పడే ఛాన్స్ ఉందంటారా అన్న?
ఉందండి, తప్పకుండా ఉంది. అందుకే కదా ఇప్పుడు రెడ్ బుక్ మెయింటైన్ చేసేది అందుకు కదా. ఇప్పుడు పవన్ నన్ను కొట్టాడు, ఎక్కడెక్కడ కొట్టాడు, ఏంది డీటెయిల్స్ ఎందుకు రాసుకుంటామండి? ఇప్పుడు ఎవరెవరు ఎందుకనంటే కక్ష మర్చిపోతామని, ఆ రియాక్షన్ మర్చిపోతే ఎట్లా, మళ్ళా రేపు రోజున మర్చిపోవద్దు. ప్రతిదానికి ప్రతి చర్య, ఇప్పుడు ప్రతి చర్యకు మళ్ళా మళ్ళా చర్య ఉంటది, ఆ చర్యకు ప్రతి చర్య అనేది తప్పనిసరి ఉంటుంది. సో అందుకే కక్షపూరితంగా అరెస్ట్ చేసినా కూడా నేను ఏమంటున్నా, తప్పు చేసే ఉంటే మాత్రం తప్పకుండా అరెస్ట్ చేయాల్సిందే అది ఎవరైనా కూడా. కానీ కక్షపూరితంగా అయినా కూడా అరెస్ట్ చేస్తారు తప్పకుండా.
చాలా మంది రెడ్ బుక్ గురించి వాళ్ళ ప్రజలు నచ్చకనే వాళ్ళని ఓటమి ఓటమి పాలు చేశారు. ఇంకా రెడ్ బుక్ దేనికోసం అని కామెంట్స్ పెడుతున్నారు. సో దాని గురించి మీరు ఏం ఏం చెప్పదలుచుకున్నారు అన్న?
అదే అండి, ప్రజలు ఓడించిన అంత మాత్రాన చేసిన తప్పులు ఒప్పులైతాయా? కావు కదా. అంటే వాళ్ళు చేసిన ప్రతి తప్పును నోట్ చేసుకున్నారు, చేసిన ప్రతి తప్పుకు శిక్ష తప్పకుండా అనుభవించాల్సిందే.
శిక్షను దేవుడు కూడా శిక్ష నుండి వేరు చేయలేడు. ఆఖరికి దేవుడైనా కూడా శిక్ష అనుభవించాల్సిందే. ఎందుకంటే కృష్ణుడే జైల్లో ఉన్నాడు. మంచి మంచి పెద్ద పెద్ద వాళ్ళే రాముడు ఆ సీతాదేవిని దూరం చేసుకొని ఎన్ని రోజులు ఎడబాటున్నాడు. సో ఎవరైనా ఎంత పెద్ద ఎంత పెద్ద వాళ్ళైనా కూడా ఆ శిక్షకు ఆ అంటే శిక్ష అనుభవించక తప్పదు.
ఓకే అన్న, thank you.
Thank you.